Audio Jungle.
Indrakaran Reddy ఆస్తులు కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారని కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు నాందెడపు చిన్ను విమర్శించారు.
మొదటగా టీడీపీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి, కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి, వైఎస్ఆర్సీపీ నుంచి బీఎస్పీ పార్టీ, బీఎస్పీ పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీలోకి రావడం జరిగింది.
నిర్మల్ పట్టణంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇంద్రకరణ్ రెడ్డి వస్తే కాంగ్రెస్ పార్టీకి నష్టమే తప్ప ఏమీ లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయనను కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవద్దని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ పార్టీ ద్వారా ఎమ్మెల్యేగా గెలిచి టీఆర్ఎస్ పార్టీలో చేరి మినిస్టర్ రెండుసార్లు మినిస్టర్ చేయడం జరిగింది. ఇంకా ఇంకా ఏం కావాలి నీకు? ఇవాళ రెండుసార్లు మినిస్టర్ చేసి నిర్మల్ నియోజకవర్గ ప్రజలకు ఏం చేసినావు? నీకు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవసరం ఏమున్నది నీకు? ఇవాళ నువ్వు చేసినటువంటి కబ్జాలను కప్పిపుచ్చడానికా, లేక నీ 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 బంధువులు చేసినటువంటి భూ కబ్జాలను, లేక నీ అనుచరులు చేసినటువంటి అవినీతి ఏదైతే నిర్మల్ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు, మున్సిపాలిటీలో అవినీతి జరిగింది, నిర్మల్ పట్టణంలో చెర్లతో పాటు అన్ని కబ్జాలు చేసిన అవినీతి ఉన్నది నీ పేరు మీద. ఇవాళ నీ యొక్క అన్నదమ్ములు చేసినటువంటి ఎన్నో ఆగడాలను నిర్మల్ నియోజకవర్గాలు చేసినావు నువ్వు. ఇంకేం కావాలా నీకు? ఇవాళ నిర్మల్ ప్రజలు నీకు మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో చిత్తుగా ఓడించడం జరిగింది. నిన్ను కొన్ని వేల పేట్ల కొన్ని వేల మెజార్టీ ఓట్లతో నిన్ను ఓడగొట్టడం జరిగింది. ఎందుకు అనంటే నువ్వు చేసిన అవినీతి అలా ఉన్నది. నిర్మల్ల ఇంత పెద్ద అవినీతి చేసినావు. నిర్మల్ జిల్లా డీసీసీ అధ్యక్షులు సిఆర్ఎన్ఎన్ కలిసి నిర్మల్ నియోజకవర్గ సంబంధించినటువంటి మండల పార్టీ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, పార్టీకి సంబంధించినటువంటి అనుబంధ సంఘాలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అందరం కలిసి మా యొక్క డీసీసీ అధ్యక్షుడు సిఆర్ అన్న గారికి నిర్మల్ నియోజకవర్గ పార్టీ తరఫున మెమోరాండం ఇవ్వడం జరుగుతున్నది. దయచేసి ఇంద్రకరణ్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవద్దు. ఇంద్రకరణ్ రెడ్డి గారితో కాంగ్రెస్ పార్టీకి ఒరిగేది ఏం లేదు, మనకు అవసరం కూడా లేదు. Congress party Congress party vote bank ఉన్నది. ఇలా ఎంపీ ఎలక్షన్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిని గెలిపించుకుంటామని.
ఎప్పుడు పరిపాలనలో మీరే ఉంటారా? కింది స్థాయి ఉన్న వాళ్ళకు మరి అవకాశాలు ఇయ్యరా? ఈరోజు డబ్బు ఉన్నదని చెప్పేసి ఏదైనా మీరు సాధించాలనుకుంటే మరి ఆ విధంగా సాధించుకోవచ్చు. మరి కిందున్న స్థాయికులు మీ మీ దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలు లక్షలాది కోట్లాది రూపాయలు సంపాదించారు మీ రాజకీయ పరంగా. కానీ కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా కాదు. ప్రజలకు అందుబాటులో ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏనాడు కాంగ్రెస్ పార్టీలో చేసినటువంటి కార్యకర్తలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఏ ఒక్క కార్యకర్త ఒక సోషల్ సర్వీస్ తోటే, ఒక సోషల్ మోటివేషన్ తోటే, ఒక సోషల్ మోటోతోటే పనిచేస్తారు. మరి వారు అక్రమంగా ఎక్కడన్నా సంపాదించరు. ఈరోజు మీరు కేవలం వస్తున్నది దాదాపు మరి గతంలో కూడా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి ఒక మాజీ, అప్పుడు మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే అయిండు, మరి ఇప్పుడు ఆయన బీజేపీలోకి అయిండు. ఆనాడు కూడా మేము అనేక సార్లు భూముల పైన అనేక సార్లు మేము స్పందించడం జరిగింది. ఈరోజు నిర్మల్ పట్టణంలో డి వన్ పట్టాలు చూసుకుంటే దాదాపు రత్నపూర్ కాలనీ నుంచి బాబాపూర్ స్థాయి వరకు మరి డి వన్ పట్టాలు దాదాపు మూడు వేల ఎకరాలు మరి కబ్జా కోణంలో ఉన్నాయని చెప్పేసి మరి దాదాపు మేము ఎన్నో మేము చూసినాము. మరి
पीसीसी प्रेसिडेंट तेलंगाना और हमारे इस आदिलाबाद उम्मड़ी आदिलाबाद ज़िले के इंचार्ज सीतक्का मिनिस्टर मैडम और हमारे इस निर्मल ज़िले के डीसीसी प्रेसिडेंट केसरी अरोड़ा साहब को हम तमाम लोग नुमाइंदगी कर रहे हैं कि इंद्रकरण रेड्डी साहब को कांग्रेस पार्टी में आने से रोकना चाहिए, क्योंकि वो कांग्रेस पार्टी में आने के काबिल नहीं है। अब तक वो लोग अपनी इंद्रकरण रेड्डी साहब की सियासी ज़िंदगी में पूरे पार्टियां तब्दील करें। तेलुगु देशम से कांग्रेस में गए, कांग्रेस से वाई एस आर में गए, वाई एस आर में से बी एस पी में गए, बी एस पी में से टी आर एस में गए, अब फिर कांग्रेस में आते बोल रहे। ऑलरेडी कांग्रेस में एक काम करे, अंजाम दिए, एम पी रहे। अब इनके लिए दो पार्टियां हैं, एक एम आई एम बी जे पी, उसमें चल जाए, वहां रेस्ट मिलता उनको। कांग्रेस पार्टी एक अवाम की खिदमत पार्टी है। कांग्रेस वो पुरानी कांग्रेस नहीं, ये रेवंत अन्ना की कांग्रेस से, ये नौजवानों की कांग्रेस है। यहाँ बुड्ढों का कोई जरूरत नहीं है, बुड्ढों की, यहाँ नौजवान चाहिए कांग्रेस में। कांग्रेस के अंदर अवाम की खिदमत करने वाले कायदीन होना चाहिए, ज़मीन कब्जा करने वाले रिश्वतखोर कायदीन नहीं चाहिए। वो सारी चीज़ें इंद्रकरण रेड्डी साहब के हैं और हम तमाम लोग उनको कांग्रेस पार्टी में आने से आने के लिए मना कर रहे हैं, रोक रहे हैं। और रियासती सतह पे पूरे तेलंगाना में हम धरना देंगे। अगर कांग्रेस पार्टी में इंद्रकरण रेड्डी साहब शामिल होंगे तो कांग्रेस का खराबा हो जाएगा। हम रेवंत रेड्डी साहब से गुजारिश करते हैं कि इन्हें कांग्रेस पार्टी में मत लीजिए, क्योंकि ये कांग्रेस पार्टी के काबिल नहीं है। इससे पहले जब ये मिनिस्टर थे तो हमारे रेवंत रेड्डी साहब निर्मल में आकर खुद इनके बारे में कमेंट किया था, इनके बारे में बताया था, భూ కబ్జా మంత్రి, దొంగ మంత్రి, బొజ దొంగ అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఎట్లా ఆయనకు కాంగ్రెస్ పార్టీలో మీరు తీసుకుంటున్నారు అని అందరు కార్యకర్తలు సవాలేస్తున్నారు. ఆయనకు కాంగ్రెస్ పార్టీ రావని రానియద్దు, మేము అందరు అదే కోరుతున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎట్లా ఉన్నది, చాలా మంచి ఉన్నది. కాంగ్రెస్ పార్టీకు ఇప్పుడు అవకాశం ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో వచ్చింది, రేపు కేంద్రంలో సుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది.
तीन दिन से हम देख रहे हैं सोशल मीडिया पे कि टीआरएस के मिनिस्टर, एक्स मिनिस्टर जनाब अल्लोला इंद्रकांत रेड्डी साहब कांग्रेस पार्टी में ज्वाइन होने वाले हैं, ऐसा वायरल उसमें रूमर्स चल रहे हैं। वो सही है गलत है नहीं मालूम, लेकिन उनका सिर्फ कांग्रेस में दाखिल होने के ये जो बात आई उस वजह से सारी निर्मल की कॉन्स्टिट्यूंसी से लोग उठ गए कि वो कांग्रेस में ना आए। आपने दस साल में ये कमाया, क्यों आपके इतने खिलाफ है लोग? पिछले आठ दिन से सारे लोग प्रेस मीट दे रहे हैं कि आप कांग्रेस पार्टी में ना आए, लेकिन आपके फेवर में एक भी आदमी आज तक नहीं आया, एक भी सोशल मीडिया पे आदमी आकर आपके फेवर में बात नहीं किया। क्यों? क्योंकि दस साल में आपने कुछ नहीं किया अवाम के लिए। आपने किया तो अपने आजू बाजू वाले लीडरों को किया, अपने भाइयों को किया, अपने पार्टी के लोगों को किया, लेकिन गरीब आवाम के लिए कुछ नहीं किया। इसलिए आज आप कांग्रेस में आ रहे तो आपको ये रुसवाई का दिन देखना पड़ रहा है।